తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటి సార్?
మాఘమాసంలో వచ్చే చివరి రోజు మాఘ అమావాస్య, 10వ తారీఖు ఆదివారం వచ్చింది.
ఓకే.
ఆదివారం అమావాస్య అంటే అసలు జనరల్గా అమావాస్య రోజు అవి చేయొద్దు, ఇవి చేయొద్దు, ఇవి చేయొద్దు, అవి చేయొద్దు అనుకుంటాం కదా.
అవును
అంటే ఏదన్నా వస్తువులు కొనాలన్నా వద్దు అనుకుంటాం, ఏదన్నా మంచి శుభకార్యాలు చేయాలంటే నో అమావాస్య పనికి రాదు అనుకుంటాం. ఇట్లా రకరకాలుగా మనం అనుకుంటాం కదా. మరి అమావాస్య దేనికి ఉపయోగపడుద్ది? అమావాస్య అద్భుతమైన పితృకార్యాలు చేయడానికి, భగవత్ ఆరాధనకి, శక్తి ఆరాధనకి, శివారాధనకి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. చాలా అద్భుతంగా అన్నమాట. అంటే ఇక్కడ సాంఖ్యయోగంలో కూడా మనకి 10వ తారీఖు చాలా అద్భుతమైన రోజు.
అవును
1 and 3 code అంటాం. 1 and 1 code గురించి మనం మాట్లాడుకున్నాం జనవరిలో.
అవును
ఇప్పుడు మార్చిలో 1 and 3 code, ఇది కూడా మనకి చాలా అద్భుతమైన యోగకారకం అని చెప్పాలి. 1 and 3 code అనేది జ్ఞానానికి సంబంధించింది, దైవ బలానికి సంబంధించిన నెంబర్ అని చెప్పాలి. అంటే దైవ చింతనకి, మనకి దైవ అనుగ్రహం కలగడానికి ఒక అద్భుతమైన రోజు అని చెప్పాలి. మరి ఈ అమావాస్య రోజు ఏం చేస్తే మంచిది? ఈ అమావాస్య రోజు అంటే మాఘమాసం ప్రశస్తమైనది రాజశ్యామల. అంటే మాఘమాసం మనకి పాడ్యమి నుంచి మొదలే రాజశ్యామల నవరాత్రులతో మొదలవుతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజు కనుక రాజశ్యామల హోమం చేస్తే రాజవశ్యం జరుగుతుంది అని చెప్పచ్చు. అంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్ల కోసం చాలామంది ఉత్సాహంగా ఉన్నారు కదా.
అవును
10వ తేదీన రాజశ్యామల హోమం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. దాంట్లో ఎటువంటి అపనమ్మకం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా దేనికి ఉపయోగపడుతుంది? పితృకార్యాలు చేయడానికి అద్భుతంగా, ఎటువంటి పితృకార్యాలు చేయడానికి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంకా చాలామందిని వేధిస్తున్న సమస్య ఏంటంటే, ఎక్కువ మంది జాతకుల్లో, ఇప్పుడు నా దగ్గరికి చాలా క్లయింట్స్ వస్తుంటారు, ఎక్కువ జాతకాల్లో పితృదోషాలు కనబడుతున్నాయి.
అవును
అంటే అసలు మా తల్లిదండ్రుల దగ్గర నుంచే అసలు పిండాలు పెట్టడం మానేసి, శ్రాద్ధాలు పెట్టడం మానేసామను, అది లేదా కొంతమందికి అసలు మాకు లేవు సార్, అటువంటి మేము అసలు మాకు తెలియదు, మేము పెట్టం మనం. కొంతమంది ఏమో ఉన్నా కానీ పెట్టకపోవటం.
అవును
అంటే దౌర్భాగ్యం ఎట్లా తయారైందంటే, చాలామంది ఉండి పెట్టకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆచారం ఉండి పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఆచారం లేని వాళ్ళు ఏంటంటే మహాలయ పక్షాల్లో పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది, అవి కూడా సరిగా పెట్టిన వాళ్ళు. ఇవన్నీ కూడా మనకి జ్యోతిష్యంలో జాతకంలో క్లియర్గా పితృదోషాల కింద కనపడుతుంది.
ఓకే.
ఈ పితృదోషాలకి ఎన్నో పరిష్కారాలు చెప్పబడినాయి. బట్ అత్యంత సులువైన పరిష్కారంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. రెండోది, ఈ పితృదోషాల ఎఫెక్ట్ కూడా ఎట్లా అంటే జాతకుని యొక్క మ్యారేజ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. మ్యారేజ్ జరగకపోవటం, డిలే ఇన్ మ్యారేజ్, సంతానం సత్సంతానం కలగకపోవడం, ఇవన్నీ కూడా పితృదోష శాపాల వల్లే జరుగుతూ ఉంటాయి. ఎవరైతే అంటే ఇటువంటి జాతక సమస్యలతో ఉన్న ఓకే పితృదోషాన్ని పితృలకి శ్రాద్ధం పెట్టట్లేదు అని తెలిసిన ఇమీడియట్గా అమావాస్య రోజు పారే నదిలో పూర్ణ కొబ్బరికాయ, అంటే పూర్తిగా పీసు తీయని కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ, కొబ్బరి బోండం కాదు, ఓకే, కొబ్బరికాయని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని పారే నదిలో వదిలిపెట్టడం ద్వారా పితృదోషాలు తొలగిపోతాయి.
అవును.
మరి ఇమీడియట్గా నువ్వు అడుగుతావు కదా సో ముఖేష్, ఏమని గురుగారు ఒకసారి చేస్తుంది అలా ఇది ఏంటని అంటే, ఇప్పుడు వరకు చేసిన పాపం అనుకుందాం, మనం తెలుసో తెలియకో చేశాం. ఇప్పుడు మీకు పరిష్కారం దొరికింది కదా, పితృదోషాలు అనేవి ఉండకూడదు అని తెలిసింది కదా.
అవును.
తెలిసినప్పుడు ఇప్పటి వరకు చేసిన తప్పుకి పరిష్కారంగా ఈ కొబ్బరికాయను వదిలిపెట్టాం. నెక్స్ట్ నుంచి మళ్ళీ వాళ్ళ యొక్క తిథి నాడు కంపల్సరిగా శ్రాద్ధ కర్మలు నిర్వహించండి. పితృదోషాలు అనేవి ఉంటే ఓకే, డిలే ఇన్ మ్యారేజ్, సత్సంతానం కలగదు, ఓకే, ఎంత కష్టపడినా పైకి ఎదగడం అనేది ఉండదు. ఇవన్నీ కూడా పితృశాపాల వల్ల కలుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అటువంటి శాపాలకి గురి కాకుండా ఉండాలంటే ఇప్పటివరకు జరిగిపోయింది జరిగిపోయిన దానికి ప్రాయశ్చిత్తంగా మీరు ఈ పరిహారం చేయండి. నెక్స్ట్ వాళ్ళ యొక్క తిథి నాడు శ్రాద్ధ కర్మలు చేయడం అనేది విధిగా పెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్ ఇది.
సో దీనివల్ల ఇటువంటి ఆటంకాలన్నీ బయటపడే మార్గం ఉంటుంది. ఇటువంటి ఆటంకాల నుండి మనం బయటపడే మార్గం.
ఎగ్జాక్ట్లీ, అంటే జాతకంలో పితృదోషాలు అనేది క్లియర్గా తెలిసిపోద్ది. ఎవరికైతే జాతక సమస్యల్లో పితృదోషాలు ఉన్నాయో, ఓకే, ఇప్పుడు నా జాతకం నేను చూసుకోలేను గురుగారు, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నా కూడా మేము శ్రాద్ధకర్మ సరిగా నిర్వర్తించట్లేదన్నా ఫస్ట్ రేపు అమావాస్య రోజు పారే నదిలో ఈ యొక్క పరిహారం చేయండి. చేస్తే మీకు ఇప్పటి వరకు చేసిన దానికి క్షమాపణ అనుకోండి. ఓకే, పితృదేవతలు క్లియర్గా చెప్పుకొని మీరు వాళ్ళు దాంతో సంతృప్తి పడమని చెప్పి మీరు నెక్స్ట్ వచ్చే తిథినాడు వాళ్ళ యొక్క తిథినాడు కంపల్సరిగా శ్రాద్ధ కర్మలు నిర్వర్తించండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాతకుడికి సమస్య ఉంది, జాతకుడు వాళ్ళ తండ్రి గారికి శ్రాద్ధం పెట్టట్లేదు, డేటు అని తెలుసు కానీ పెట్టట్లేదు అనుకుందాం. పెట్టట్లేదు, ఇతనికి వివాహం కావట్లేదు, లేదా వివాహం అయింది సంతానం కలగట్లేదు, ఏదో ప్రాబ్లం ఉంది కానీ జాతకం లేదు, బట్ క్లియర్ తెలిసిపోతుంది కదా, నా తండ్రికి నేను శ్రాద్ధం పెట్టట్లేదు, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిసిపోతుంది కదా నీకు క్లియర్గా తెలిసిపోతుంది.
అవును అవును అవును
జాతకం చూడాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ ఎవరైతే చెయ్యట్లేదో పితృకర్మలు ముందు ఇమీడియట్గా వాళ్ళు ప్రాయశ్చిత్తంగా ఫస్ట్ రేపు అమావాస్య నాడు మాఘ అమావాస్య, మాఘమాసం అత్యంత అద్భుతమైన నెల. ఓకే, ఈ అమావాస్య చాలా అద్భుతం, దాంట్లో 1 and 3 కోడ్ రావడం ఇంకా అద్భుతం.
అవును.
ఓకే, ఇన్ని అద్భుతమైన అనుకూలాలు రావడం చాలా మంచిది. ఆ రోజు ఈ ప్రాయశ్చిత్తం చేసుకొని నెక్స్ట్ మీ తండ్రి గారి తిథి ఎప్పుడైతే ఉందో, ఓకే, మీ పూర్వీకుల తిథి ఎప్పుడైతే ఉందో అప్పటికి కంపల్సరీగా వారికి శ్రాద్ధ కర్మలు అనేవి శ్రద్ధతో నిర్వహించండి. దాంతో అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఊర్ధ్వలోకాల్లో ఒక లోకం వచ్చి పితృదేవతల లోకం. మనకి ఒక సంవత్సరం గడిస్తే వాళ్ళకి ఒక రోజు.
ఎస్.
ఓకే, ఒక ఉత్తరాయణం పగలనుకుంటే దక్షిణాయనం రాత్రి అనుకుందాం. అట్లా అనుకున్నప్పుడు వాళ్ళు చనిపోయిన తిథి నాడు వాళ్ళు
అవును
వస్తారు కంపల్సరీగా, నా కొడుకు ఏం పెడుతున్నాడు అని. అంతా ముద్ద పెట్టకపోతే, శ్రద్ధతో శ్రాద్ధం పెట్టకపోతే వాళ్ళు తినేది అదే కదా, దానికోసం వస్తారు వాళ్ళు.
అవును అవును
అది పెట్టకపోతే వాళ్ళు క్షోభిస్తారు, వాళ్ళు క్షోభిస్తే అది శాపంగా తగులుతుంది నీకు.
అవును.
ఇది ఊరికి పురాణాలు ఇవన్నీ ఊరికే చెప్పలేదు నాన్న. ఇవన్నీ మరి అవి చేయని వాళ్ళకి ఎందుకు మరి జాతకంలో కూడా సమస్యలు కనబడుతున్నాయి?
ఎస్.
చేయకపోతేనే కనబడుతున్నాయి కదా, చేసేవాళ్ళకి ఎందుకు కనబడట్లేదు? కాబట్టి ఏంటంటే దీన్ని అద్భుతంగా ఉపయోగించుకోండి. తెలుసో తెలియకో తప్పు జరిగింది, దాన్ని ప్రాయశ్చిత్తంగా ముందు ఈ పరిహారం చేసుకోండి. నెక్స్ట్ వాళ్ళకి వచ్చే తిథి నాడు మాత్రం కంపల్సరిగా శ్రద్ధతో శ్రాద్ధం పెట్టండి.
నిజంగా సార్, అమావాస్య రోజు మనం ఈ చిన్న రెమెడీ చేసినట్టయితే ఇప్పుడు ఏ ఏ సమస్యలతో మనం బాధపడుతున్నామో వాటన్నిటి నుండి బయటపడచ్చు అని చాలా చక్కగా చెప్పారు. Thank you.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
చూశారు కదా, అమావాస్య రోజు చేయాల్సిన రెమెడీ ఏంటి, దానివల్ల ఎటువంటి ఫలితం ఉంటుందనేది గురువుగారి మాటల్లో తెలుసుకుందాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.